ఏపీలో వైఎస్ఆర్సీపీ చేపట్టిన samajika sadhikara yatra విజయవంతంగా కొనసాగుతోంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల వారికి ఆత్మీయంగా పలకరించేందుకు వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు చేపట్టిన యాత్ర నేడు ఎమ్మిగనూరు, మండపేటలో కొనసాగనుంది. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఆధ్వర్యంలో ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. మండల పరిషత్ కార్యాలయంలో మధ్యాహ్నం 3 గంటలకు ముఖ్య నేతలతో ముఖాముఖి అనంతరం 4:30కు ఎద్దుల మార్కెట్ నుండి సోమప్ప సర్కిల్ మీదుగా వైఎస్ఆర్ సర్కిల్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించబోతున్నారు. అయితే సాయంత్రం 5 గంటలకు బస్టాండ్ ఎదుట బహిరంగ సభ జరగనుంది. మంత్రులు ఆజాద్ బాషా, ఆదిమూలపు సురేష్, గుమ్మనూరు జయరాం, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఎంపీ సంజీవ్ కుమార్ తదితరులు హాజరు కాబోతున్నారు. అయితే మండపేటలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఆధ్వర్యంలో సామాజిక సాధికార బస్సు యాత్ర కొనసాగనుంది. మధ్యాహ్నం 2 గంటలకు తాపేశ్వరంలో వైఎస్ఆర్సీపీ నేతల మీడియా సమావేశం అనంతరం మండపేటలోని పూలే విగ్రహం నుంచి కలువపువ్వ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహిస్తున్నారు. అయితే సాయంత్రం 4:30కు కలువపువ్వ సెంటర్లో బహిరంగ సభ నిర్వహించనున్నారు. మంత్రి జోగి రమేష్, ఎంపీలు పిల్లి సుభాష్ చంద్రబోస్, మార్గాని భరత్, ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణ తదితరులు హాజరు కాబోతున్నారు.